Welcome to S N Channel. P F ఖాతాదారులకు శుభవార్త. ఇకపై ఖాతాలోని తప్పులను ఈజీగా సరిచేసుకోవచ్చు. Employee Provident Fund Organisation P F ఖాతాదారులకు శుభవార్త చెప్పింది. ఇకపై ఖాతా వివరాలు తప్పులు ఉంటే సులభంగా ఆన్లైన్లో సరి చేసుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఆయా సంస్థలు పీఎఫ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ప్రతి నెల ఉద్యోగి జీతం నుంచి కొంత మొత్తం సదరు ఉద్యోగి ఖాతాలో జమ చేస్తుంటాయి. ఈ డబ్బు ఆ ఉద్యోగి ఉద్యోగ భవిష్యత్ అవసరాలకు తీరుస్తుంది. పీఎఫ్ ఖాతా ఉంటే గృహ నిర్మాణం, పిల్లల చదువు, వివాహం, అనారోగ్యం, final provident fund settlement, pension, insurance వంటి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగుల కార్మిక భవిష్యత్తు కోసం ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఇటీవల EPFO తన చందాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. ఇప్పుడు పీఎఫ్ ఖాతాదారులు సమర్పించిన వివరాలు ఏమైనా తప్పులు ఉంటే ఈజీగా మార్పులు చేసుకోవచ్చు. ఇటీవల EPFO ఆన్లైన్ క్లెయిమ్ సమస్యను తగ్గించేందుకు చర్యలు చేపట్టింది. పీఎఫ్ ఖాతాదారుల ఆన్లైన్లో క్లియర్ చేసుకునే వారు దరఖాస్తులో భాగంగా cheque leaf, attested bank passbook చిత్రాలను అప్లోడ్ చేయవలసిన అవసరాన్ని సడలించినట్టు EPFO వెల్లడించింది. తాజాగా పీఎఫ్ ఖాతాలో చందాదారుడి వివరాల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఖాతాదారుడి వివరాల్లో తప్పులు దొర్లితే ఈజీగా సరిచేసుకునేలా నిబంధనను సడలించింది. ఖాతాదారుడి వివరాలు అన్నీ సరిగ్గా ఉంటే క్లెయిమ్ చేసేటప్పుడు ఏ ఇబ్బందులు ఉండవు. అయితే ఒకసారి పేరు, ఇతర వివరాల్లో తప్పులు దొరుకుతాయి. గతంలో ఇటువంటి మార్పులు చేసుకోవాలంటే ఎక్కువ సమయం పట్టేది. చందాదారుడు తమ సంస్థ యజమాని సంతకం చేసిన తర్వాతే జాయింట్ డిక్లరేషన్ ఫామ్ సమర్పించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆన్లైన్లో చాలా ఈజీగా మార్పు చేసుకోవచ్చు. దీనికోసం EPFO ఒక సిస్టమ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను విడుదల చేసింది. దీని ద్వారా మన పీఎఫ్ ఖాతాలో సుమారు పదకొండు రకాల మార్పు ఆన్లైన్లో చాలా సులభం చేసుకోవచ్చు. సభ్యుడి పేరు, జెండర్, పుట్టిన తేదీ, తండ్రి తల్లి పేరు, రిలేషన్, వైవాహిక స్థితి, చేరిన తేదీ, ఉద్యోగం మానివేయడానికి కారణం, మానివేసిన తేదీ నుండి జాతీయత, ఆధార్ కార్డు తదితర వాటిలో మార్పులు చేసుకోవచ్చు. EPF పోర్టల్ను సందర్శించి ఆన్లైన్లోనే వివరాలను మార్పు చేసుకోవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.